నమస్కారం. ఈ వీడియోలో మాఘమాసం ప్రారంభమైంది. ప్రతి ఒక్కరూ తప్పకుండా పాటించవలసిన నియమాలేంటో ఈ వీడియోలో చూద్దాం. ఇక జనవరి 30వ తేదీన మాఘమాసం ప్రారంభమై ఫిబ్రవరి 28తో ఈ మాఘమాసం అనేది ముగిసిపోతుంది. ఈ కార్తీక మాసం తర్వాత అత్యంత పవిత్రమైన మాసం ఈ మాఘమాసం. మాఘమాసంలో ఎన్నో పండుగలు ఉంటాయి. అలాగే వివాహాది శుభకార్యాలను నిర్వహిస్తారు. ఈ మాఘమాసంలో చేసే దైవ పూజలకు అలాగే కొన్ని శక్తివంతమైన పరిహారాలకు అద్భుతమైన పుణ్య ఫలితాలను మీరు పొందవచ్చు. మాఘమాసంలో పొరపాటున కూడా కొన్ని తప్పులు చేయకూడదు. మాఘమాసం పూజ విధానం, మాఘమాసంలో అలాగే పాటించవలసిన నియమాలు, మాఘమాసంలో చేసే శక్తివంతమైన పరిహారాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అలాగే జనవరి 30 నుండి ఫిబ్రవరి 28 వరకు ఈ మాఘమాసం అనేది ఉంటుంది. ఈ నెల రోజులు చాలా పవిత్రమైనవి. ఈ మాఘమాసం విశిష్టత ఏమిటంటే ఈ మాఘమాసం నెల రోజుల పాటు విష్ణుమూర్తి జల రూపంలో నివసిస్తాడట. కాబట్టి ఈ మాఘమాసం నెల రోజుల పాటు ఆడవారు తెల్లవారుజామునే స్నానాలు చేసేయండి. అలాగే తెల్లవారుజామున 8 గంటల లోపే స్నానాలు చేయడం వల్ల మీ కుటుంబానికి చాలా మంచి అనేది జరుగుతుంది. ఈ మాఘమాసంలో చన్నీటితో స్నానాలు చేస్తే విష్ణుమూర్తి మీకు సంపూర్ణంగా అనుగ్రహం అనేది లభిస్తుంది. ఈ మాఘమాసంలో ఇంట్లో స్నానాలు చేసేటప్పుడు ప్రయాగ అనే 3 సార్లు జపించండి. ప్రయాగ అనే 3 సార్లు చదువుతూ స్నానం చేస్తే జన్మ జన్మల పాపాలన్నీ తొలగిపోయి మీకు అద్భుతమైన లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. మాఘమాసంలో సూర్యుడిని పూజిస్తే చాలా మంచిది. కాబట్టి ఈ మాఘమాసం నెల రోజుల పాటు ప్రతిరోజు ఉదయం స్నానం చేసిన తర్వాత రాగి చెంబులో నీళ్లు పోసి ఆ నీటిని సూర్యుడికి సమర్పించండి. సూర్యుడికి అర్ఘ్యం సమర్పించడం ద్వారా మీ జాతకంలో సూర్యుడు బలపడి మీకు విపరీతమైన అదృష్టం కలిసి వస్తుంది. అలాగే మీరు డబ్బు పరంగా బాగా సెటిల్ అవుతారు. ఈ పవిత్రమైన మాఘమాసంలో ఎక్కువగా నువ్వులను తినండి. ముఖ్యంగా నువ్వులను దానం చేస్తే మీ కుటుంబానికి చాలా మంచిది అని పండితులు చెబుతున్నారు. ఈ మాఘమాసంలో ముక్కోటి దేవతలందరూ భూమిపైన సంచరిస్తూ ఉంటారట. కాబట్టి ఈ మాఘమాసం నెల రోజులు ఉదయం స్నానం చేసి తర్వాత దేవునికి నమస్కారం చేసుకోండి. ఈ ముక్కోటి దేవతల ఆశీర్వాదాన్ని మీరు సులభంగా పొందవచ్చును. అలాగే ఈ పవిత్రమైన మాఘమాసంలో వెండి పాత్రలు అలాగే ఇత్తడి పాత్రలను అస్సలు కొనకూడదు. మాఘమాసంలో మాంసాహారాన్ని అస్సలు తినకూడదు. ఈ మాఘమాసంలో ముఖ్యంగా ముల్లంగి దుంపను అస్సలు తినకూడదు. ఈ మాసం మొత్తం సాత్విక ఆహారాన్ని తినాలి. మాఘమాసంలో భార్యాభర్తలు అస్సలు గొడవ పడకూడదు. మాఘమాసంలో భార్యాభర్తలు గొడవ పడితే మీ ఇంటికి కీడు సంభవిస్తుంది. అలాగే ఈ మాఘమాసంలో లక్ష్మీదేవిని పూజిస్తే మీకు చాలా మంచి జరుగుతుంది. మాఘమాసంలోనే చేసే లక్ష్మీ పూజలకు అపారమైన ధనలాభం సిద్ధిస్తుంది. జీవితంలో డబ్బు కొరత ఏర్పడదు. ఈ మాఘమాసంలో వచ్చే ప్రతి శుక్రవారం రోజున ఇంటి గడపలకు ఖచ్చితంగా పసుపు రాసి ముగ్గులను వేయాలి. అలాగే మాఘమాసంలో చేసే శివ పూజలకు కూడా అఖండ రాజయోగం సిద్ధిస్తుంది. మాఘమాసంలో శివలింగానికి అభిషేకాలు చేస్తే డబ్బు కష్టాలన్నీ త్వరగా తొలగిపోతాయి. ఈ మాఘమాసంలో తులసిని పూజిస్తే చాలా మంచిది. తులసి మొక్కలో 33 కోట్ల మంది దేవతలు నివసిస్తారు. కాబట్టి ఈ మాఘమాసంలో తులసిని పూజించిన వారికి విపరీతమైన అదృష్టం కలిసొస్తుంది. అలాగే ముక్కోటి దేవతల అనుగ్రహం కలుగుతుంది. తులసి ఉన్న దీపం వెలిగించి తులసికి 5 ప్రదక్షిణాలు చేస్తే మీకు విశేషమైన ధనలాభం కలిసి వస్తుంది. ఈ మాఘమాసం నెల రోజుల పాటు మీ ఇంటిని చాలా శుభ్రంగా ఉంచుకోవాలి. ముఖ్యంగా మీ ఇంట్లో బూజు ఉండకుండా చూసుకోండి. ఎందుకంటే ఈ మాఘమాసంలో మన ఇల్లు ఎంత శుభ్రంగా ఉంటే అంత ఐశ్వర్యం అలాగే కుటుంబానికి సిద్ధిస్తుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. మాఘమాసంలో శుభకార్యాలు నిర్వహించుకోవచ్చు. అలాగే అక్షరాభ్యాసాలు, నామకరణ మహోత్సవాలు, గృహప్రవేశాలు, పెళ్ళిళ్ళు ఇలా శుభకార్యం తలపెట్టినా సరే మంచి ఫలితం ఉంటుంది. ఈ మాఘమాసంలో వివాహం చేసుకుంటే ఆ బంధం బలంగా ఉంటుందని నమ్మకం. ఈ పవిత్రమైన మాఘమాసంలో సముద్ర స్నానాలకు అలాగే నది స్నానాలకు చాలా విశిష్టత అనేది ఉంటుంది. ఎందుకంటే ఈ మాఘమాసం నెల రోజుల వరకు పుణ్యనదులన్నీ అమృతంగా మారుతాయి. కాబట్టి ఈ మాఘమాసంలో ఒక్కసారైనా సరే పుణ్యం అందులో స్నానం చేయండి. శ్రీమన్నారాయణుని ఆశీర్వాదం తులసి తెలిసి తెలియక చేసిన పాపాలన్నీ కూడా మీకు నశించిపోయి జన్మ జన్మల అదృష్టం అనేది మీకు వర్తిస్తుంది. ముఖ్యంగా ఈ మాఘమాసంలో వచ్చే మాఘ పౌర్ణమి రోజు నది స్నానాలు చేయడం ద్వారా మీకు ముక్కోటి దేవతల ఆశీర్వాదం అనేది లభిస్తుంది. అలాగే ఈ మాఘమాసంలో నది స్నానాలు చేయలేని వారు నీటిలో కొంచెం పసుపు వేసుకొని స్నానం చేయండి, లేదా గంగాజలాన్ని కలుపుకొని స్నానం చేయండి. పుణ్యనదుల్లో స్నానం చేసినంత ఫలితం దక్కుతుంది. కార్తీక మాసంలో వేకువజామునే దీపారాధన చేసినట్టే మాఘమాసంలో కూడా తెల్లవారుజామునే దీపారాధన చేయడం చాలా మంచిది. మాఘమాసం అంటేనే చాలా పవిత్రమైన మాసం. కాబట్టి మాఘమాసంలో చేసే దాన ధర్మాలకు కోటి జన్మల పుణ్య ఫలితాన్ని పొందవచ్చు. ఇక చదువుల తల్లి సరస్వతిని పూజించేందుకు ప్రత్యక్ష దైవమైన సూర్యభగవానుని ఆరాధనకు లింగ రూపంలో ఉద్భవించిన ఆ పరమేశ్వరుని పూజించేందుకు ఈ మాఘమాసం అనేది చాలా పవిత్రమైనది. ముఖ్యంగా ఈ పవిత్రమైన మాఘమాసంలో ఎవరికైనా అన్నదానం చేయండి. మాఘమాసంలో ఒక్కరికైనా అన్నదానం చేస్తే మీకున్న జాతక దోషాలన్నీ తొలగిపోయి మీ ఆదాయ మార్గాలు పుష్కలంగా పెరుగుతాయి. అలాగే మాఘమాసంలో వస్త్రదానం చేస్తే విశేషమైన పుణ్య ఫలితాలు లభిస్తాయి. కాబట్టి ఎవరికైనా పేదవారికి మీ చేతుల మీదుగా వస్త్రాలను దానం చేయండి. మీ ఇంట్లో ధనధాన్యాలకు ఎలాంటి లోటు ఉండదు. వృధా ఖర్చులు తగ్గిపోతాయి. మాఘమాసంలో అన్ని దానాల కంటే తిలాదానం చాలా గొప్పది. తిలాదానం అంటే నువ్వులను దానం చేయడం. మాఘమాసంలో గుప్పెడు నువ్వులను దానం చేస్తే ధనపరంగా అదృష్టం బాగా కలిసి వస్తుంది. అలాగే ఈ మాఘమాసంలో ఇలాంటి నియమాలను పాటిస్తే మీకు జీవితం అంతం ఆనందంతో సాగిపోతుంది. చూశారు కదా, ఇలాంటి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి లైక్ కొట్టండి, ఈ వీడియోని షేర్ చేయండి, పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you, thanks for watching.